ఓకే లీడర్స్, చూసారు కదా, అక్కడ మనం నామినీ పేరు ఎంటర్ చేయంగానే ప్రొసీడ్ అనే ఆప్షన్ కొట్టంగానే ఇలా ఓపెన్ అవుతుందండి. ఇలా ఓపెన్ అవ్వంగానే ఇక్కడ ఏదైతే డాక్యుమెంట్ తీసుకుంటున్నామో ఆ డాక్యుమెంట్ మీద టిక్ చేయాలి మనం. సో ప్రజెంట్ మనం ఓటర్ కార్డ్ తీసుకుంటున్నాం కాబట్టి ఓటర్ కార్డ్ అనేది ఆ బాక్స్ అనేది క్లిక్ చేసుకుంటాం. So voter number, voter I D number ఉంటుంది కదా, అది ఎంటర్ చేసుకోవాలి మనం. చూసారు కదా లీడర్స్, ఇక్కడ మనము ఓటర్ కార్డు మీద ఉన్న నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత చూడండి, మనము ఇక్కడ కెమెరా బాక్స్ ఉంది కదా, ఆ కెమెరా మీద టచ్ చేయంగానే మనకు ఆప్షన్స్ వస్తాయి. చూస్ ఫ్రమ్ లైబ్రరీ అనేది మనము టిక్ చేసుకోవాలండి. టిక్ చేయంగానే మనం గ్యాలరీ ఓపెన్ అవుతుంది. గ్యాలరీలో వాళ్ళ ఫైల్ ఉంటుందండి. ఓటర్ కార్డ్స్ రెండు ఉంటాయి కదా, ఫ్రంట్ బ్యాక్ రెండు అప్లోడ్ చేసుకోవాలి మనం. సో ఫ్రంట్ తెచ్చాం, మళ్ళీ టే కెమెరా బాక్స్ మీద టచ్ చేసి చూస్ ఫ్రమ్ లైబ్రరీ ట్రై టచ్ చేసి మనం బ్యాక్ సైడ్ది కూడా మనము టిక్ చేసుకొని అప్లోడ్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలండి. అప్లోడ్ అని కొట్టంగానే ఒక సెకండ్ తర్వాత కేవైసీ కంప్లీటెడ్ అని మనకు ఒక గ్రీన్ ఒక లెటర్ తోటి మనకు కనిపిస్తుందండి లీడర్స్, చూడండి. సో ఇలా ఓపెన్ అవుతుంది చూడండి, కేవైసీ అప్లోడెడ్ అని ఉంటుంది. నో అనే ఆప్షన్ నొక్కాలండి. నో అని నొక్కంగానే యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఇలా ఎవరిదైతే మనం ఐడి క్రియేట్ చేస్తున్నామో వాళ్ళ ఐడి క్రియేట్ అయిపోయింది అని అర్థం. సో ఇలా మనము కొత్త వాళ్ళ ఐడిని ఇలా క్రియేట్ చేసుకోవాలి లీడర్స్. చూడండి, మ్యాక్సిమం అర్థమైందని అనుకుంటున్నాను, అర్థమయ్యేలాగే తీసాను అనుకుంటున్నాను. ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి. Wish you wealth, wish you all success. Thank you leaders, thank you so much.